హాయ్ అండి, కాబూలీ శనగల చనా చాట్ రెడీ చేసుకుందామండి ఈరోజు. దీనికోసం ముందుగానే మనం కాబూలీ శనగల్ని నానబెట్టుకోవాలండి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవాలనుకునే వాళ్ళు ఉదయం టిఫిన్స్ టైంలోనే కాబూలీ శనగల్ని నానబెట్టుకోవాలండి. చూడండి, వీటిని నీట్గా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇలా మనం చేయితో నలిపినప్పుడు ఇలా మెత్తగా నలిగిపోవాలి. మనకి కరెక్ట్గా ఉడికిపోయాయండి. వీటిని ఇప్పుడు వడకట్టేసి వడేసి పక్కకు పెట్టేసుకుందామండి. చాట్ కోసం ఇప్పుడు టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని కట్ చేసుకొని ముక్కలుగా రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బాణీ తీసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ కానీ లేదంటే ఒక 2 స్పూన్లు నెయ్యితో కానీ మనం తాలింపుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేనైతే నెయ్యి తీసుకున్నానండి. ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసేసుకున్నాను. ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. కొంచెం అంతా కరివేపాకు వేసేసుకుందాం. వీటన్నిటిని చక్కగా వేగేలాగా కలిపేసుకోండి. కాబూలీ చనా చాట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎంతో హై ప్రోటీన్ ఫుడ్. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఒక అర స్పూన్ కారం వేసేసుకోండి. ఒక అర స్పూన్ మసాలా పొడి వేసేసుకుంటున్నాను. ఇందులో చాట్ మసాలా పొడి కానీ మామూలు మసాలా పొడి కానీ వెల్లుల్లి వేసింది వేసేసుకున్నానండి నేను. ఇందులో టమాటా ముక్కలు వేసేసుకుంటున్నానండి. ఈ టమాటా ముక్కల్ని కూడా నేతిలో చక్కగా కొంచెం మగ్గనిద్దాం. మీకు పచ్చిగా కావాలనుకుంటే మనం శనగలు వేసిన తర్వాత కూడా టమాటా ముక్కలు వేసేసుకోవచ్చండి. నేనైతే కొంచెం మగ్గితే బాగుంటుందని ముందుగానే వేసేసుకున్నాను. ఇందులో నేను కొంచెం ఒక అర స్పూను కొత్తిమీర పేస్టుని వేసేసుకుంటున్నానండి. కొత్తిమీర పేస్ట్ లాగా చేసి ఒక అర స్పూన్ వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది మీ ఆప్షన్ అండి, లేదంటే మనం కొత్తిమీరని పైన చల్లేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసేసుకొని మనం వేసుకున్న తాలింపంతా శనగలకి పట్టేలాగా చక్కగా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, చూడండి శనగలకి చక్కగా పట్టింది. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని స్టవ్ కట్టేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కాబూలీ శనగల చాట్ రెడీ అయిపోయినట్టేనండి.
ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చాలామంది ఉప్పు, కారం, ఈ గరం మసాలా, చాట్ మసాలా వీటన్నిటిని వాటర్లో కలిపేసి లేదంటే వాటర్ పోసేసి కొంచెం తర్వాత శనగలు వేస్తున్నారు. ఇలా కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో మనం నిమ్మకాయ పిండేసుకొని సర్వ్ చేసుకుందామంటే మనకి కాబూలీ శనగల చాట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఎంతో ప్రోటీన్ ఫుడ్, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. డైట్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా మంచిదండి. ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసేసుకోవచ్చు. ఈ కాబూలీ శనగల చాట్ని తయారు చేసుకోవడానికి ఉదయాన్నే చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ శనగల్ని నైటే నానబెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవాలనుకుంటే మాత్రం మనం ఉదయం పూట ఒక 9-10 గంటలప్పుడు నానబెట్టుకున్నామంటే ఈవినింగ్ చేసేసుకుంటే బాగుంటాయండి. చూడండి, ఇలా లెమన్ జ్యూస్ పిండేసుకొని ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా తగులుతూ పుల్ల పుల్లగా, టమాటా ముక్కలు, ఉప్పు, కారాలు కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఫుడ్ అండి. శనగల్లో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఎక్కువ ఆయిల్స్ లేవు కదండి, ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటుంది ఈ ఫుడ్. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా హెల్తీగా వంటలు చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా కనిపిస్తుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. చూడండి అంతే టేస్టీగా కూడా ఉంది. కాబూలీ శనగల చనా చాట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.